స్లమ్స్ జోలికి HYDRA వెళ్లకూడదన్నారు MLA Danam Nagender. ఎప్పుడో డిసైడ్ చేసిన బఫర్ ఎఫ్టీఎల్ పరిధిలో కూల్చివేతలకు ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో నిర్వాసితులకు పరిహారం, ఇల్లు ఇచ్చి ఒప్పించాలంటున్న దానం నాగేందర్తో మా ప్రతినిధి రాధిక ఫేస్ టు ఫేస్.
కూల్చివేతలు హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే ఒకసారి HYDRA కూల్చివేతలపైన స్పందించిన దానం మళ్ళీ ఒకసారి స్పందించే ప్రయత్నం చేస్తున్నారు. సార్ చెప్పండి, HYDRA కూల్చివేతలు చాలా హాట్ టాపిక్ గా ఉంది, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేయగలిగింది. సో ఏం చెప్పదలుచుకున్నారు HYDRA కూల్చివేతలు?
తెలంగాణ ప్రభుత్వం సెన్సేషన్ క్రియేట్ చేయలేదు. ఈ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఒక ఉద్దేశపూర్వకంగా ముఖ్యమంత్రి గారిని బదనాం చేయాలి, ముఖ్యమంత్రి గారు పేద ప్రజలకు వ్యతిరేకము అనే ఒకటి ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు పదే పదే ఏం చెప్పాడు? పేద ప్రజల పక్షాన మేము ఉంటాము అని చెప్పారు. కాకపోతే మూసీ నది మీద ఉన్న వారిని కూడా మూసీ ప్రక్షాళన జరుగుతున్నప్పుడు అవన్నీ కూడా బెనిఫిషరీస్కి దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఏం చెప్పారు? మూసీ నది ప్రక్షాళన జరగాలి, ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల కింద ఒక్కసారి మూసీ నది పొంగి పొరిలినప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి గౌలిగూడ డిపో మొత్తం మునిగిపోయింది. మూసీ మీద ఉన్నటువంటి ఆ ఉన్న నాలా మీద ఉన్న గుడిసెలన్నీ కొట్టుకుపోయి ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. అలాంటి పరిస్థితి రావద్దు అనే ముఖ్యమంత్రి గారు మూసీ మీద ఉన్న వారికి చేశారు. అయితే అప్పుడే kcr గారు ఉన్నప్పుడే మూసీ మీద ఉన్నటువంటి వారందరూ కూడా పన్నెండు వేల ఇండ్లు వాళ్ళకి ఇవ్వాలని సోషో ఎకనామిక్ సర్వే చేయించి బెనిఫిషరీస్ ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసిన తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆలోచించి అప్పుడు ఇప్పుడు కుటుంబాలు పెరిగినాయి కాబట్టి అప్పుడు కేవలం పన్నెండు వేల మంది ఉంటే ఇరవై వేల పదహారు వేల మందికి ఇవ్వాలని ఒక నెల రేషన్తో పాటు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని షిఫ్ట్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇచ్చారు. కాకపోతే కొన్ని ప్రాంతాలలో కూకట్పల్లిలో అనుకోండి, లేకపోతే ఎల్బీ నగర్ అవతల అనుకోండి, ఆ ప్రాంతాలల్లో ఏవైతే ఎప్పుడో ఇరవై సంవత్సరాల కింద బఫర్ జోన్ ఉంటే ఇప్పుడు నీళ్లు కూడా నిలవలేదు, ఒక్క చుక్క నీళ్లు కూడా ఆగడం లేదు. అయినా కూడా అక్కడ గులగొట్టినారు కాబట్టి వాళ్ళకి అక్కడే పునర్వాసం కల్పించాలని నేను హైదరాబాద్ ప్రజల యొక్క ప్రతినిధిగా, హైదరాబాద్ ప్రజల యొక్క నాడి తెలిసిన వాడిగా, వాళ్ళ ఆవేదన తెలిసిన వాడిగా, వాళ్ళు ముఖ్యమంత్రి గారి గురించి శాపనార్థాలు పెట్టడం, కుటుంబాన్ని తిట్టిపోయడము, మరి ఉచ్చరించరాని మాటలు తిడతా ఉంటే చూసి బాధ బాధతో చెప్తా ఉన్నాం. మొన్న రాత్రి పన్నెండింటికి నా దగ్గరికి ఒక ఐదారు వందల మంది వచ్చి ఏడ్చారు ఇంటికి వచ్చి, అన్న మీరు హైదరాబాద్ ప్రతినిధిగా ఉన్నారు ఇన్ని సంవత్సరాల నుండి, మీరు ఎందుకు మాకు సాయం చేస్తలేరు అని అడిగారు. కాబట్టి నిన్న నేను ఇమీడియట్గా మా పీసీసీ అధ్యక్షులు గారు చెప్పాను.
అదేవిధంగా ముఖ్యమంత్రి గారు అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి గారు చెప్పాను, ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్ళండి, ఇది ఎక్కడో వెళ్ళిపోతుంది, ప్రజల్ని భయప్రాంతులు చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ, అక్కడ బీజేపీ పార్టీ కావాలని ప్యానిక్ చేసి మీ ఇండ్లు ఇప్పుడు గులగొడతారు, ఇప్పుడు వచ్చేస్తున్నాయి, కొట్టేస్తారు కొట్టేస్తారు అని చెప్పి భయప్రాంతులు చేస్తున్నారు.
సార్, మీరేమో ప్రతిపక్షాలు పానిక్ చేస్తున్నాయి అంటున్నారు, కానీ క్షేత్రస్థాయిలో జనాలు మమ్మల్ని ఇల్లు గూడు లేకుండా బయటపడేస్తున్నారని ఆరోపిస్తున్నారు కదా.
కాబట్టి రాజకీయ నేను చెప్తున్నా నేను చెప్ నేను చెప్తున్నా అదే అదే చెప్తున్నా అదే చెప్తున్నా అదే అదే చెప్తున్నా క్షేత్రస్థాయిలో అలాంటి ప్యానిక్ చేశారు కాబట్టి ఏవైతే ఎప్పుడో ఇరవై సంవత్సరాల కింద బఫర్ జోన్ కింద డిక్లేర్ చేసినాయి కానీ లేకుంటే ఎఫ్టీఎల్ కింద డిక్లేర్ చేసినాయి కానీ ఉంటే వాళ్ళ నీళ్లు ఇప్పటిదాకా ఒక్క చుక్క నీళ్లు నిలవలేదు కాబట్టి వాళ్ళకి అక్కడే పునర్వాసం కల్పించాలని వారి ప్రతినిధిగా, హైదరాబాద్ ప్రజల యొక్క ప్రజాప్రతినిధిగా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. తప్పకుండా అది అక్కడ కన్సిడర్ అవుతుందని నాకు ఆశ ఉంది.
రైట్, కొంతమంది ఫైనల్ గా చెప్పండి, కొంతమంది ఇప్పటికే అక్కడ ఆక్రమణలు అని చెప్పి ఏదైతే కూల్చివేతలు జరిగాయో వాళ్ళకి ఇల్లు గూడు ఏం లేకుండా రోడ్డున పడ్డారు. అట్లాంటి వాళ్ళకి న్యాయం ఏ విధంగా
అందుకే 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 నేను చెప్పాను, అట్లా కూల్చిన వాళ్ళు స్లమ్లలో ఉంటే ఇరవై సంవత్సరాల నుంచి ఒక చుక్క నీరు నిలవలేదు. ఇరవై సంవత్సరాల నుండి కింద ఎప్పుడో బఫర్ జోన్ ఎఫ్టీఎల్ అని డిక్లేర్ చేశారు. అలాంటి వారికి అక్కడే పునర్వాసం కల్పిస్తే దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది ఏం లేదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తప్ప ఆదాయం వచ్చేది ఏం లేదు. కాబట్టి మనం దాన్ని ఎట్లాగైనా సరే ప్రొటెక్ట్ చేసి వాళ్ళకి న్యాయం చేస్తే మనకే మంచి పేరు వస్తుంది. కాబట్టి అందుకే ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి, ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేసి వాళ్ళ ద్వారా పోయి వాళ్ళకి మేము ఉన్నాము, ప్రభుత్వం మీకు అండదండగా ఉంటుంది, వీళ్ళ ట్రాప్లో పడొద్దు, బీఆర్ఎస్ బీజేపీ నాయకులు చెప్పే కళ్ళబొల్లి మాటలలో మీరు పడొద్దు అని చెప్పి మనం ధైర్యం కల్పించాల్సిన అవసరం ఉంది అనేది నా బాధ.
చేయాలి? ఏదైతే ఆక్రమణలు జరగలేదు, ఇక్కడ ఏళ్లుగా ఉంటున్నాము, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కింద లేము అని చెప్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం అక్కడే ఇళ్ళని కట్టించే ప్రయత్నం ప్రభుత్వం తరపున చెయ్యాలి అని చెప్పేసి తాను రిక్వెస్ట్ చేస్తానంటున్నారు. మరీ ముఖ్యంగా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పక్షాన తాను నిలబడి ఫైట్ చేస్తానని కూడా దానం నాగేందర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాజా రమేష్, రాధిక NTV, హైదరాబాద్.